ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు మంత్రసిద్ధి అనే అంశాన్ని గురించి మనం చర్చించుకున్నాం. మంత్రం సిద్ధించిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది? ఓ మంత్రాన్ని చెప్పామనుకోండి, సాధారణంగా జపం చేసేస్తారు, దానికి సంఖ్య అడుగుతారు. ఆ సంఖ్య చెప్పిన తర్వాత వీడికి దృష్టి అంతా సంఖ్య మీదే ఉంటుంది, కానీ లక్ష్యం వైపు దృష్టి పెట్టడు. ఆ లక్ష జపం చేసిన తర్వాత దాంట్లో దశాంశము హోమమని, ఆ హోమంలో దశాంశము తర్పణని, ఆ తర్పణంలో దశాంశము మార్జనని, ఆ మార్జంలో దశాంశము బ్రాహ్మణ భోజనమని, ఇవి చేస్తే మంత్రం సిద్ధించేస్తుందండి. ఇది పునశ్చరణ అంటారు. ఏమండి అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, భౌతికంగా చూస్తే శనగలు తిని చేయగలుక్కుంటున్నారు. ఇక వాడు ఎన్ని చేసిన తర్వాత నాకు సిద్ధి అయిపోయిందండి, తర్వాత వాడి జీవితంలో మార్పులేం కనపడలేదనుకో, ఇక ఆయన ఎలాంటి వర్ణాలు చేస్తారో మనం చెప్పనవసరం లేదు. అసలు మంత్రం ఎలా సిద్ధించింది, ఎలా ఉంటుంది అనేది 6 లక్షణాలు చెప్పిన. ఈ 6 లక్షణాలను కానీ గుర్తిస్తే అనేక జపాలు చేస్తుంటాం, పునశ్చరణ జరిగిందా లేదనేది కాదు ఇక్కడ ముఖ్యం మనకు. నీలో మార్పులు వచ్చినాయా, వచ్చినాయి అంటే నీకు మంత్రం సిద్ధించినట్టే. మంత్రం సిద్ధించినట్టు ఏదో గాల్లో విభూతి తీయటం, ఏదో టక్కుటమార గోకర్ణ గజకర్ణ విద్యా ప్రదర్శన కాదు మంత్ర సిద్ధించటం అంటే. అర్థమవుతుందా? ఇక్కడ లక్షణాలు చెప్తున్నాడు. ఫలిష్యాతీతి విశ్వాసకం సిద్ధి ప్రథమ లక్షణం. మొట్టమొదటిది విశ్వాసం ఉండాలి. అంటే ఈ మంత్రం ప్రథమ లక్షణం ఏంది? ఈ మంత్రం జపిస్తే నాకు సిద్ధి కలుగుతుంది అని. సిద్ధి కలగటం అంటే ఒక్క మాటలో చెప్పేది నేను, పరిగిస్తుంది కారు, ఒకటో గేరేసావు ఎత్తుకెక్కింది, 2 వేసావు పరిగిస్తుంది, 3 వేసావు పరిగిస్తుంది.
గేరు మార్చే కొద్ది పరిగిస్తుంది. న్యూట్రల్కి వచ్చిందనుకోండి, వాహనం పరిగిస్తుందే? నిలబడిపోతుంది. నువ్వు ఎంత ఎక్సలేటర్ దబాయించినా ముందుకు వెళ్ళదు. ఎందుకని? తన సహజ స్థితికి వచ్చేసింది. ఇక ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు. సంక్షిప్తంగా మీకు చెప్తున్నాను, లక్షణాల గురించి వివరిస్తాను. అంటే ఈ యొక్క మంత్రానుష్ఠానం చేస్తే నా సహజ స్థితి నాకు సిద్ధిస్తుంది. సిద్ధించటం అంటే ఏంది? ఉన్నటువంటి స్థితి లభించటము అని. ఏ స్థితి? నువ్వు స్వయం స్వరూపుడు, ఆత్మస్వరూపుడు. జీవుడనే భ్రమలో ఉంటాం మనం. కనుక నేను ఆ అఖండ సచ్చిదానంద స్వరూప పరబ్రహ్మ స్వరూపమును అనేటటువంటి స్వస్వరూప జ్ఞానమునందు మనసు స్థిరత్వం లభిస్తుంది. అంటే చలించే మనసు నిశ్చలమైపోతుంది, న్యూట్రల్కి వచ్చేస్తుంది. ఇక ముందుకు వెళ్ళదు, సంకల్పాలు ఉండదు, వికల్పాలు ఉండదు, ప్రపంచమే గోచరించదు. ఇది సిద్ధి యొక్క లక్షణం. ఈ మంత్రం చేస్తే నాకు అలాంటి సిద్ధి కలుగుతుంది అనేది మొట్టమొదట ఉండాల్సినటువంటి లక్షణం. ఇక రెండవ లక్షణం చెప్తున్నాడు చూడు, ద్వితీయా శ్రద్ధయా యుక్త తృతీయా గురు పూజనం అని అన్నాడు. అంటే ఇక్కడ ద్వితీయ లక్షణం ఏంటి? అన్నిటి యందు శ్రద్ధ ఏర్పడుతుంది. భగవంతుని యందు, శాస్త్రముల యందు, గురువుల యందు అపారమైన శ్రద్ధ. అంతేగాని ఏదో ఉపయోగం ఇచ్చేటటువంటిది లభిస్తే మంచిదండి, ఈ లేదా ఆయన అంత పెద్ద పవర్ఫుల్ ఏం కాదండి, ఇవి మనం సమాజంలో చూస్తూ ఉంటాం. కాదు, శ్రద్ధ కలిగి ఉండటం, శాస్త్రముల యందు గురువాక్యముల యందు ఇది ఖచ్చితము, ఇక తిరుగులేదు అనేటటువంటి శ్రద్ధ అది పెరుగుతుంది. ఇక తృతీయ లక్షణం ఏంది? గురుం పూజనం. గురువుని అంటే ఈ సిద్ధి నాకు కలిగించటానికి, కలగటానికి కారణభూతుడైనటువంటి ఆ గురు మహారాజు, గురు పరమాత్మని యందు శ్రద్ధ కలిగి అతన్ని పూజ్యభావంతో తిలకించటం, మనసులో గురువులు పాదాలను స్మరించటం, గురువుల పట్ల ఆ శ్రద్ధ నీకు కలగటము మూడవ లక్షణం అన్న. చతుర్థం సమతాభావం. ఇక నీకు నాలుగవది ఏంది? సమతాభావం. సర్వజీవుల యందు ఈర్ష్య, ద్వేషము, అసూయ, దంభము, దర్పము, అహంకారము ఇత్యాది ఏ గుణములు ఉండవు. అందరూ సమానులు అనేటటువంటి భావన వస్తుంది.
నీ స్వరూపమే అంత వ్యక్తమవుతుంది. ఎవరిని ద్వేషించవు, ఎవరి పట్ల అసూయ ఉండదు, రాగం ఉండదు, సమానత్వం అనేటటువంటిది. మొట్టమొదటి చెప్పే కదా, న్యూట్రల్లోకి రాటువంటి, ఇక న్యూట్రల్లోకి వచ్చిన పాటు ఎచ్చు తగ్గులు కనిపించవు. ఇంకా ఇక సమబుద్ధి కలిగి ఉండటము నాలుగవ లక్షణం. ఇక పంచమ లక్షణం ఇంద్రియ చాపల్యం. ఇక్కడ ఏం చెప్తాడు? పంచమేంద్రియ నిగ్రహం. మనను ధ్వంసం చేసేటటువంటి ఏమిటి? ఇంద్రియాలే. ఒక్కొక్క ఇంద్రియం ఒక్కొక్క ఆనందాన్ని మనకు కోరుకుంటుంది. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు ఈ తన్మాత్రల కోసంగా తపించేవి ఈ జ్ఞానేంద్రియాలు. ఆ జ్ఞానేంద్రియాలు చూసినటువంటి వాడి దగ్గరికి పరుగులు తీసేవి చేసేవి కర్మేంద్రియాలు. ఇంద్రియ చాపల్యం నశించిపోద్ది. వస్తువు యొక్క యథార్థంలో నీకు గోచరిస్తుంది, ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంద్రియములపై పరుగులు తీయవు. ఇంకా షష్ఠంచాం ప్రమితాహారం, వాడికి ఇంకా ఆహారం పట్ల శ్రద్ధ ఉండదు. కేవలము ప్రాణము నిలిచి ఉండేదానికి మాత్రమే భోజనం చేస్తాడు. స్వచ్ఛమైంది, లభించినటువంటిది. జిహ్వం కోసం పని చేయడిక. అంత కబలం దొరికితే చాలు, తిన్నాడా ప్రశాంతముగా అంటే అది చేసుకొని తిందాం, ఇది చేసుకొని తిందాం, అది తిందాం, ఇది తిందాం అనేటటువంటి స్పృహ కోల్పోతాడు. ఆహారం రుచించదంత, బ్రతికే దానికోసమే. ఈ లక్షణాలు నీలో ఉన్నాయా? గురువు నీకు ఉపదేశించినటువంటి మంత్రానుష్ఠానం ద్వారా ఈ 6 లక్షణాలు నీలో కలిగినవి అంటే మంత్రం సిద్ధించినట్టు లెక్క. లేదా చెయ్యి, శ్రద్ధతో చెయ్యి. అంతేగాని గాల్లో లేస్తామని, ఎదుటి వ్యక్తి యొక్క మనసులో ఉన్న విషయాలు గ్రహించేస్తామని అవన్నీ కాదు. ఇవి స్వచ్ఛమైనటువంటి లక్షణాలు మనకిక్కడ శాస్త్రం చెప్తుంది. ఇంకోటి, నిశ్చయోత్సాహ ధైర్యశ్చ తత్వజ్ఞాన సదర్శనాత్ అల్పాసి త్యక్త సంగశ్చ షడ్భిర్మంత్ర ప్రసిద్ధ్యతి అని అంటుంది మంత్రమహోదధి అంటుంది ఈ మాట. అంటే మంత్ర జపంచే సంశయం రహితమైన నిశ్చయత్వం ఏర్పడుతుంది.
నూనె పులిమేసావు వస్త్రానికి, దాని మీద పెయింటింగ్ వేయగలుగుతావా? మురికి పట్టిన బట్ట మీద పెయింటింగ్ దొరుకుతుందా? లేదు, స్వచ్ఛంగా ఉండాలి. అంటే ఇక్కడ మీకు నిశ్చయోత్సాహం, జపించేటటువంటి వాడికి ఏంది సంశయరహితం, ఏది చెప్పినా గ్రహించగలుగుతాడు, ఏది చెప్పినా గ్రహిస్తాడు. అంటే నీ బుద్ధి వికసిస్తుంది అని అర్థం. ఇక్కడ భగవత్ సంబంధమైనటువంటివి, భగవత్ సంబంధమైనటువంటి కర్మల యందు ఉత్సాహం ఉంటుంది. ఏం చేస్తామనండి, ఇవన్నీ ఎందుకులేండి అనేది ఉత్సాహం ఉంటుంది. అయ్యో నా పరమాత్మను నేను ఆరాధిస్తున్నాను అనేటటువంటిది ఉత్సాహము. ధైర్యశ్చ తత్వజ్ఞానాను దర్శనం అంటే తత్వాన్ని తెలుసుకుంటాడు. ఇక వాడు గుడ్డిగా దేన్ని నమ్మడు, ప్రతి దాంట్లో తత్వాన్ని చూస్తాడు. కనుక తత్వజ్ఞానమందు దృష్టి మలుతుంది. తీసుకున్నటువంటి ఆహారం యొక్క పరిమాణము తగ్గిపోతుందని పూర్వమే చెప్పాం కదా. అలాంటిది ఇక్కడ మంత్రమహోదధి కూడా మనకు చెప్తుంది. కనుక ఉత్సాహం కలుగుతుంది, తత్వజ్ఞానంపై దృష్టి మలుతుంది. ఇంకొకటి ధైర్యము, ఉత్సాహము ఇత్యాదివన్నీ కూడా మంత్రసిద్ధి కలిగినటువంటి వారిలో కలిగేటటువంటి లక్షణాలు ఇవి. వీటిని తెలుసుకోవాలి మీరు. వీటిని తెలుసుకొని ఆ భావన మీలో వచ్చేంత వరకు జపాన్ని చేసేయాలి, చేస్తూ ఉండాలి. అంతేగాని ఏదో పునశ్చరణ చేసామండి, లక్ష జపం చేసేసాము, హోమం చేసాము, తర్పణం చేసాము, బ్రాహ్మణ భోజనం చేసాము అని రాగాలు తీసుకుంటూ కూర్చోకూడదు. ఈ లక్షణాలు కనపడినంత వరకు నువ్వు జీవిత పర్యంతమైనా సరే మంత్రజపం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మనం పూర్వం చెప్పినా నేను, జపం అంటే ఏంది? జపదో నాస్తి పాతకం. జపం చేస్తే పాతకాలన్నీ కూడా నశించిపోతాయి, జన్మరాహిత్యం కలుగుతుంది. అలాంటిది మంత్రాన్ని జపం చేస్తే కలిగేటటువంటి లక్షణాలు మంత్రసిద్ధి లక్షణాలు ఇవి. వీటిని గ్రహించి మనము ప్రవర్తించాలి. ఉపదేశస్య సామర్థ్యాసి గురోశ్చ ప్రసాదతః మంత్ర ప్రభావాత్ భక్త్యా చ మంత్రసిద్ధి ప్రజాయతే. కులప్రకాశ తంత్రం ఏమంటుంది చెప్తుంది? మంత్రసిద్ధి కలగవలన్న ఉపదేశము తీసుకున్న వారికి సామర్థ్యము, అలాగే సద్గురు యొక్క అనుగ్రహ ప్రసాదము. ఎవరి దగ్గరంటే వాడి దగ్గర ఉపదేశాలు తీసుకోకూడదు.
దండ్రమ్యమాన పర్యంతి మూఢా అంధైనేవ నియమాన యథాంధ అని మనకి కఠోపనిషత్ చెప్తుంది. ఒక గుడ్డివాడు ఇంకొక గుడ్డివాడికి మార్గం చూపిస్తే ఇద్దరు ఎక్కడికి వెళ్తాడు? గోతులో పడిపోతారు. అందుకని సమర్థమైనటువంటి గురువు, ఆత్మబోధ చేసేటటువంటి గురువు, ఆత్మానుభవం కలిగినటువంటి వాడు, ఈర్ష్యాద్వేష అసూయ అనేటటువంటి మంత్రసిద్ధిని కలిగినటువంటి వాడు, ఉత్సాహవంతుడు, ధైర్యవంతుడు, అలాంటి సద్గురువును ఆశ్రయించి మంత్రాన్ని గ్రహిస్తారు. బోధనెందు సమర్థత కలిగినటువంటి వాడు, శిష్యుని యొక్క సంశయ నివృత్తి చేయగలిగినటువంటి వాడు, ఇత్యాది లక్షణాలు ఉండాలి ఉపదేశం చేసుకోవటం అంటే. ఉపదేశం అంటే నీ సమీపమునకు తీసుకొని వెళ్ళటమే నిన్ను. ఎవరి సమీపమునికి? పరమాత్మ సమీపము. అలాంటి సద్గురువుని ఆశ్రయించాలి. ముఖ్యంగా మంత్రముని యందు భక్తి, ఆ మంత్ర దేవత యందు భక్తి ఇత్యాదివి నీలో ఉండాలి. ఈ లక్షణాలన్నింటినీ నువ్వు తెలుసుకొని అప్పుడు సద్గురువును ఆశ్రయించి మంత్రాన్ని తీసుకొని జపిస్తే అప్పుడు ఈ చెప్పినటువంటి లక్షణాలన్నీ నీలో కలుగుతాయి. అదే మంత్రసిద్ధి. అర్థమైందనుకుంటా. కనుక చక్కగా గురువును ఆశ్రయించండి భక్తిపూర్వకంగా. ఒక మంత్ర జపం చేయాలంటే దానికి ఒక నియమం ఉంటుంది. నామస్మరణ, నువ్వు పనుకోవచ్చు, పోతూ ఉండొచ్చు, కూర్చోవచ్చు, అది చేస్తూ ఉండొచ్చు ఆ మంత్రం. ఇక్కడ మంత్రం అంటే ఏంది? ఇక దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ఛందస్సు ఉంటుంది, ఒక కీలకం ఉంటుంది, భక్తి దాంట్లో ఒక బీజం ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది, దేవత ఉంటుంది, ఋషి ఉంటుంది. షడంగములతో కూడుకున్నటువంటిది మంత్రం. దాన్ని గ్రహించి ఆసనం, చక్కగా కూర్చోటం, ఆ జప విధానం ఎలా చేయాలనేది గురువు ద్వారా గ్రహించి తద్విధానంగా చేస్తే బ్రహ్మ విద్య యందు వికసిస్తావు నాయన. కొన్ని రోజులు నటన చెయ్యి. చూడండి, మొట్టమొదటిగా స్టేజ్ ఎక్కుతారు చూసావా, ఏదైనా ఓ కృష్ణుడు వేషం వేసుకోను, ఏదో ఒక పాత్ర ధరించి ఆ నటన చేసేటప్పుడు ముందు వాడు ప్రేక్షకులు చూసి భయపడతాడు. ఆ డైలాగ్ నేను చెప్తున్నానా లేదని వాడు మామూలుగా భయంతో ఆ ఏం చెప్పాలని అని వాడి దృష్టి అంతేంది, ప్రజల మీద తను నేర్చుకున్నటువంటి డైలాగ్స్ని ఎలా చెప్పాలి అనే భావంతో ఉంటాడు మొట్టమొదటగా.
ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అభ్యాసం అయిపోయిన తర్వాత ఏంది, ఇక జీవిస్తాడు దాంట్లో. అందుకని ముందు నటన చెయ్యి, ఏదో గమ్ము కూర్చున్నట్టు, ఇది ఒక నటన అనుకోండి. ఆ నటన ఏమవుద్ది, జీవిస్తావు దాంట్లోకి. ఆ రుచి ఎప్పుడైతే నీకు తగులుకుంటుందో అప్పుడు నువ్వు నీ పరిస్థితి మారిపోతుంది. అర్థమవుతుంది. కనుక పవిత్రమైనటువంటి మంత్రం, పవిత్రమైనటువంటి ఆరాధన, ఇవి నీ హృదయాన్ని పవిత్రం చేస్తాయి నాయనా. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించి మంత్రం గురువుల దగ్గర తీసుకున్నటువంటి వారు చక్కగా శ్రద్ధగా గురుభక్తితో జపం చేసి ఈ జన్మను సార్థకం చేసుకోండి. తిరిగి మళ్ళీ ఈ జన్మ వస్తుందో లేదో తెలియదు, మనుష్యుడిగా పుడతామో లేదో తెలియదు. స్వర్గ నరకాల సంగతి అలా ఉంచు, కనీసం మళ్ళీ తిరిగి మనుష్యత్వం లభించేదానికైనా ప్రయత్నం చెయ్యి. కనుక ఈ మంత్రసిద్ధి లక్షణాలని గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.